తల్లిపాలే బిడ్డకు శ్రేష్టమని I C D S P D C H Lakshmi, doctor Manikyamba, Lions Club సభ్యులు లావణ్య, డాక్టర్ హర్షవర్ధన్ పేర్కొన్నారు.
బిడ్డ పుట్టిన గంటలోపే శిశువుకు తల్లిపాలు ఇవ్వాలని, తల్లి బిడ్డకు పాలివ్వడం వల్ల గర్భాశయ, రొమ్ము క్యాన్సర్లను వచ్చే అవకాశాలు తగ్గుతాయని I C D S P D C H Lakshmi, doctor Manikyamba, Lions Club సభ్యులు లావణ్య, డాక్టర్ హర్షవర్ధన్ పేర్కొన్నారు. ప్రపంచ తల్లిపాల దినోత్సవాలు సందర్భంగా సుషేన్ ఫౌండేషన్, మిల్క్ బ్యాంక్ సంయుక్తంగా ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఇచ్చుకుంటున్నామంటే మాదంతా ఒకటే లక్ష్యం ఏంటంటే ఆ, తల్లులకి అవేర్నెస్ కల్పించడం కోసం. తల్లిపాలు ఇవ్వడం వల్ల తల్లికే ముందు మెయిన్గా చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అది తెలుసుకోవాలి. అది ఇవ్వకుండా ఉంటే అందం తగ్గిపోతానో లేకపోతే ఇంకోటి ఇంకోటి కారణాల వల్ల అశ్రద్ధ చేస్తున్నారు. అలా చేయకుండా ఫ్యూచర్ జనరేషన్ చాలా బాగుండాలంటే బ్రెస్ట్ మిల్క్ అనేది ఖచ్చితంగా ఫీడ్ చేయాలి. బ్రెస్ట్ మిల్క్ ఇవ్వకపోతే ఇండైరెక్ట్గా మీ పిల్లలతో పాటు మీ ఒంట్లో మీరు క్యాన్సర్ని పెంచుకుంటున్నట్టు. ఇదైతే మీ మరి ముఖ్య మీరు ఆర్థికంగా ఎదగాలన్నా కూడా మీరు హెల్తీ ఫుడ్ తీసుకుంటూ మిమ్మల్ని మీరు అందంగా ఆరోగ్యంగా తయారు చేసుకుంటూ ఆ హెల్తీ ఫుడ్ తీసుకోవడం వల్ల మిల్క్ ప్రొడ్యూస్ బాగా అవుతుంది, పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. అండ్ మీరు డబ్బా పాలు కొని లేకపోతే ఆరోగ్యాలు పాడు చేసుకొని తర్వాత ఖర్చు పెట్టే వ్యాధులతోటి బాధపడకుండా first of all the basic step breast milk. ఇది మీరు కనుక ఇవ్వగలిగితే మ్యాక్సిమం డేస్ అసలు తర్వాత మీరు రోగాలు పాలు పడే అవసరమే ఉండదు. దానికోసం మీరు డబ్బులు వెచ్చించి హాస్పిటల్ చుట్టూ తిరిగే అవసరం కూడా ఉండదు. దీన్ని గుర్తించి అందరూ ఈ అవేర్నెస్ తెచ్చుకుంటారని ఆశిస్తున్నాను. నా పేరు లావణ్య సమయమంత్రి, లయన్స్ క్లబ్.
అందరికీ నమస్కారం అండి. సుసేన హెల్త్ ఫౌండేషన్ అదే విధంగా Women and Child Welfare Department, Health Department సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఈ ర్యాలీ కార్యక్రమం ఏదైతే ఉందో, మనకి ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు తల్లిపాల మీద అవేర్నెస్ కార్యక్రమం అనేది మన గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు కూడా మన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అంటే తల్లి పాలు ఎంత ఆవశ్యకత అనేది ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే ఉద్దేశంతో, అంటే మనం అనుకోవచ్చు ప్రతి బిడ్డ పుట్టిన తర్వాత ప్రతి తల్లి పాలు ఇవ్వచ్చు అని, కానీ మనకున్న డేటా ప్రకారం కేవలం యాభై రెండు శాతం మాత్రం పిల్లలకు మాత్రమే పుట్టిన తర్వాత తల్లిపాలు, ఆరు నెలలు తల్లిపాలు అనేది జరుగుతూ ఉంది. అది ఇంకా మనం ప్రమోట్ చేయటం వల్ల ఇది హండ్రెడ్ పర్సెంట్కి చేర్చాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ ఆధ్వర్యంలో ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు అనేది జరుగుతూ ఉంటాయి. అయితే మనకి ఈ రోజు ఇంత చక్కని అవకాశం ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి హాజరైన అందరికీ కూడా నమస్కారాలు. మన నినాదం ఏంటంటే డబ్బా పాలు వద్దు, తల్లి పాలే ముద్దు. ఈ కాన్సెప్ట్ ని ప్రతి ఒక్కళ్ళు తీసుకెళ్ళాలి. అంటే తల్లిపాలు పెట్టడం వల్ల బిడ్డకు ఒకటే కాదు, తల్లిగా కూడా ఉన్న ప్రయోజనాలను వివరిస్తూ మనం.
మన డిపార్ట్మెంట్ సైడ్ నుంచి పోస్టర్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి బస్ స్టాండ్, టెంపుల్స్ అన్ని చోట్ల కూడా మనకి ఈ బ్రెస్ట్ ఫీడింగ్ రూమ్స్ అనేది కంపల్సరీగా, అంటే తల్లులు ఇబ్బంది పడకుండా ప్రతి చోట బ్రెస్ట్ ఫీడింగ్ రూమ్స్ ఏర్పాటు చేయడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఈ మదర్కి ఏదైతే ప్రయోజనాలు ఉన్నాయో తల్లిపాలు ఇవ్వటం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్స్, యూట్రస్ క్యాన్సర్స్ ఇవన్నీ తక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి, రిస్క్ ఫ్యాక్టర్ తగ్గుతుంది. అదేవిధంగా డెలివరీ తర్వాత మదర్ యొక్క అంటే బాడీలో వచ్చిన చేంజెస్ అన్నిటిని కూడా తొందరగా రికవర్ అవ్వటానికి, అదేవిధంగా తల్లి బిడ్డ మధ్య ఈ సాన్నిధ్యం అనేది పెరగటానికి తల్లిపాల ఆవశ్యకత ఉంది. బిడ్డ పరంగా చూసుకుంటే తల్లి ఫస్ట్ వన్ అవర్లు ఇచ్చే కొలెస్ట్రాల్ ఫీడింగ్, ముర్రిపాలు ఏదైతే ఉన్నాయో అది కొలెస్ట్రాల్ ఫీడింగ్. ఇంకా దానికి అంటే మనం వన్ ఇయర్ వరకు చాలా టీకాలు ఇస్తూ ఉంటాము, కానీ ఫస్ట్ టీకా ఏదైతే ఉందో ఇది కొలెస్ట్రాల్ ఫీడింగ్. ఆ బిడ్డ పెరిగి అరవై సంవత్సరాల తర్వాత వచ్చే గుండె జబ్బులు ఇలాంటి వ్యాధులకు కూడా రక్షణగా ఈ కొలెస్ట్రాల్ ఫీడింగ్ ఇవ్వటం వల్ల జరుగుతుందనేది.
కొట్టాను.
అదేవిధంగా పిల్లవాడు పోషణతో పాటు బ్రెయిన్ డెవలప్మెంట్, ఐక్యూ డెవలప్మెంట్ కూడా తల్లిపాలు ఇచ్చే పిల్లల్లో వేరుగా ఉంటుంది. ఈజీ అంటే తల్లికి బిడ్డకి ఇవ్వటం వల్ల ఇది ఈజీ, ఫైనాన్షియల్గా కూడా ఫ్యామిలీ సఫర్ అవ్వక్కర్లేదు. కాకపోతే ఇంపార్టెన్స్ లేక కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటకి ఉద్యోగానికి వెళ్ళిపోయి హడావుల్లో ఈ పిల్లలకి పాలు ఇవ్వటం కూడా కొంచెం కష్టమైన పరిస్థితులు ఉన్నాయి. దానికి అనుబంధంగా కూడా మేము ఆయా డిపార్ట్మెంట్స్ ఎక్కడైతే పని ప్రదేశాలు ఉన్నాయో అక్కడ కూడా పిల్లలకి పాలు ఇచ్చే విధంగా తల్లిని ప్రోత్సహిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని అందరూ అవేర్నెస్ లో పాల్గొని అందరూ కూడా సక్సెస్ఫుల్ గా ఈ అవేర్నెస్ అందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరుతున్నాను. Thank you.
ప్రపంచ తల్లిపాల వారోత్సవం సందర్భంగా ఈరోజు ఆగస్టు నాలుగో తారీఖుని ర్యాలీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. పిల్లల విభాగం వాళ్ళు, జీజీహెచ్ దాత్రి హెల్త్ బ్యాంక్ వాళ్ళు, మరి సుషేణ ఫౌండేషన్ వాళ్ళ కంబైన్డ్ ఆధ్వర్యంలో ఐసిడిఎస్ వాళ్ళు, రోటరీ క్లబ్ వాళ్ళు, లయన్స్ క్లబ్ వాళ్ళు, నర్సింగ్ స్టూడెంట్స్ అందరూ పాలు పంచుకొని తల్లిపాల గురించి అవేర్నెస్ అందరికీ కల్పించడంలో సహకరిస్తున్నందుకు మీ అందరిలోని మరి అందరికీ ధన్యవాదాలు.
టార్గెట్ అది డౌన్ చేయి, డౌన్ చేయి,
తల్లిపాల యొక్క విశిష్టత అందరికీ చెప్పడం జరిగింది. ఒక నినాదం, తల్లిపాలు ముద్దు, డబ్బా పాలు వద్దు, తల్లిపాలే బిడ్డకి అన్ని విధాల ఆరోగ్యం అనే నినాదంతో నేను ముగిస్తున్నాను.
ఓకే, డౌన్ చేయి ముఖం.
ధన్యవాదాలు.